ఓం నమో నారాయణాయ. తొలి ఏకాదశి ఇది శ్రీహరి శయనించే పవిత్రమైన రోజు. ఈ రోజు నుంచి భగవంతుడు ఆదిశేషునిపై విశ్రాంతి తీసుకుంటాడు. అందుకే దీనిని శయన ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి అని కూడా అంటారు. ఈ సందర్భంలో భక్తులు శ్రీహరిని సేవిస్తూ ఆయన పాదసేవలో తలమునకలవుతారు. ఈ పుణ్యదినాన మనం శ్రీహరి అష్టకాన్ని తప్పకుండా పఠించాలి. ఇది పరమహంస స్వామి బ్రహ్మానందుడి రచన. ఈ అష్టకంలో జగత్తు నిర్వహణ చేస్తున్న శ్రీహరిని, అందంగా నవ్వే రూపాన్ని, వేదాల సారాన్ని ఆవిష్కరించే స్వరూపాన్ని, శేషతలంపై విశ్రాంతి తీసుకుంటున్న శ్రీహరిని, మోక్షానికి మార్గదర్శకుడిని, పునర్జన్మల బాధల నుండి విముక్తి కలిగించే దివ్యమూర్తిని పరిపూర్ణంగా వర్ణించారు. శ్రీహరి అష్టకం. జగజ్జాలపాలం కనత్కంఠమాలం శరచ్చంద్రఫాలం మహాదైత్యకాలం నభోనీలకాయం దురావారమాయం సుపద్మా సహాయం భజేహం భజేహం. జగత్తు అనే భారీ భారం తన భుజాలపై భరిస్తున్న శ్రీహరిని, తన మెడలో మెరిసే అందమైన హారాన్ని ధరించిన శ్రీహరిని, వర్షాకాలం తర్వాత ఉద్భసించే చంద్రమండలంలా ముఖాన్ని కలిగిన శ్రీహరిని, దుర్మార్గ దైత్యులను సంహరించే కాలరూపుడైన శ్రీహరిని, ఆకాశంలా నీల వర్ణాన్ని కలిగిన శ్రీహరిని, ఎవరూ అంచనా వేయలేని మాయావిని, శ్రీ మహాలక్ష్మిని తనతో పాటు ఉంచుకున్న శ్రీహరిని నేను భక్తితో పూజిస్తున్నాను, భక్తితో సేవిస్తున్నాను. సదాంబోధివాసం గలత్పుష్పహాసం జగత్సన్నివాసం శతాదిత్యభాసం గదాచక్రశస్త్రం లసత్పీతవస్త్రం హసచ్చారువక్త్రం భజేహం భజేహం. శాశ్వత సముద్రంలో నివాసముండే శ్రీహరిని, ముద్దుగా పుష్పంలా నవ్వే అందాన్ని కలిగిన శ్రీహరిని, సర్వలోకాలు నివసించగల శ్రీహరినే తనలో దాచుకున్న శ్రీహరిని, 10,000 సూర్యులు కలిసిన ప్రకాశంలా వెలిగే స్వరూపాన్ని కలిగిన శ్రీహరిని, గద, చక్రం, శంఖం లాంటి ఆయుధాలను ధరించిన శ్రీహరిని, మెరిసే పీతాంబరాన్ని ధరించిన శ్రీహరిని, అందమైన ముఖంతో చిరునవ్వు కలిగిన శ్రీహరిని నేను భక్తితో పూజిస్తున్నాను, భక్తితో సేవిస్తున్నాను. రమాకంఠహారం శృతివ్రాతసారం జలాంతర్విహారం ధరాభారహారం చిదానందరూపం మనోజ్ఞస్వరూపం ధృతానేకరూపం భజేహం భజేహం.
రమాదేవి మెడ మీద పరమహారంలా ఉండే శ్రీహరిని, వేదాలు ఆవిడకు మాత్రమే చెప్తూ నిండిపోయినట్లు ఉన్న శ్రీహరిని, సముద్రపు లోతుల్లోనూ విహరిస్తూ ఉంటున్న శ్రీహరిని, మనసుని ఆకట్టుకునే అందాన్ని కలిగిన శ్రీహరిని, బ్రహ్మానంద రూపమైన శ్రీహరిని, భూమి భారాన్ని తీరుస్తూ ఉన్న ఆ పరమేశ్వరుణ్ణి, అనేక రూపాల ద్వారా భక్తుల కోసం అవతరిస్తున్న శ్రీహరిని నేను భక్తితో పూజిస్తున్నాను, భక్తితో సేవిస్తున్నాను. జరాజన్మహీనం పరానందపీనం సమాధానలీనం సదైవానవీనం జగజ్జన్మహేతుం సురానీకకేతుం త్రిలోకైకసేతుం భజేహం భజేహం. పుట్టుక చావులేని మృత్యు జన్మలకు అతీతమైన శ్రీహరిని, పరమానందాన్ని నిండుగా కలిగి ఉన్న శ్రీహరిని, సమాధి స్థితిలో మనసు లీనమైన పరమాత్మను, ఎప్పటికీ నూతనంగా కనిపించే శ్రీహరిని, ఈ జగత్తు పుట్టటానికి కారణమైన శ్రీహరిని, దేవతలందరికీ ఆధారమైన ధ్వజంలా ఉన్న శ్రీహరిని, మూడు లోకాలకు ఒకే వారధిలా ఉండే నారాయణుడిని నేను భక్తితో పూజిస్తున్నాను, భక్తితో సేవిస్తున్నాను. కృతామ్నాయగానం ఖగాధీశయానం విముక్తేర్నిదానం హరారాతిమానం స్వభక్తానుకూలం జగద్వృక్షమూలం నిరస్తార్థశూలం భజేహం భజేహం. వేద మార్గాలను స్మరించడంలో నిమగ్నుడై ఉన్న శ్రీహరిని, ఆదిశేషునిపై విశ్రాంతి తీసుకుంటున్న శ్రీహరిని, మోక్షానికి మూల కారణమైన పరమాత్మను, శివుడి ప్రత్యర్థులను కూడా సంహరించగల శక్తివంతుడిని, తన భక్తులకే ఎల్లప్పుడూ అనుకూలంగా ఉండే కరుణామయుడిని, ఈ సృష్టి అనే చెట్టుకి మూలంలా ఉన్న శ్రీహరిని, బాధల బాణాలను తొలగించగల పరమశక్తిని నేను భక్తితో పూజిస్తున్నాను, భక్తితో సేవిస్తున్నాను. సమస్తామరేశం ద్విరేఫాభకేశం జగద్బింబలేశం హృదాకాశవేశం సదా దివ్యదేహం విముక్తాఖిలేహం సువైకుంఠగేహం భజేహం భజేహం. అన్ని దేవతలకు అధిపతిగా ఉన్న శ్రీహరిని, తేనెటీగలతో నిండిన కలువల వంటి కేశాలను కలిగిన శ్రీహరిని, ఈ జగత్ అనే ప్రతిబింబానికి మూలాధారమైన శ్రీహరిని, ప్రతి హృదయంలోనూ స్థానం ఏర్పరచుకున్న పరమాత్మను, శాశ్వతమైన దివ్య దేహాన్ని కలిగిన శ్రీహరిని, అన్ని పాపాల నుండి విముక్తుడైన శ్రీహరిని, శుద్ధమైన వైకుంఠమైన తానే స్వగృహంగా చేసుకున్న శ్రీహరిని నేను భక్తితో సేవిస్తున్నాను, భక్తితో పూజిస్తున్నాను. సురాలీ బలిష్టం త్రిలోకీవరిష్టం గురూణాం గరిష్టం స్వరూపైకనిష్టం సదాయుద్ధధీరం మహావీరవీరం మహాంబోధితీరం భజేహం భజేహం.
సర్వదేవతల కన్నా బలవంతుడైన పరమేశ్వరుడిని, మూడు లోకాలలోనూ అతి ఉత్తమమైన శ్రీహరిని, మహారుషులకు గురువులకు ప్రథమ స్థానంగా ఉన్న శ్రీహరిని, తన స్వరూపమే తనకు స్థిరంగా భావించే జ్ఞానమూర్తిని, ఎల్లప్పుడూ ధైర్యంగా ధర్మయుద్ధానికి సిద్ధంగా ఉండే శ్రీహరిని, భవసాగరాన్ని దాటించగల నౌక లాంటి పవిత్రుడైన శ్రీహరిని నేను భక్తితో పూజిస్తున్నాను, భక్తితో సేవిస్తున్నాను. రమావామ భాగం తలాలగ్ననాగం కృతాధీనయాగం గతారాగరాగం మునీంద్రైः సుగీతం సురైः సంపరీతం గుణౌఘైరదీతం భజేహం భజేహం. రమాదేవిని తన ఎడమ భాగాన ఉండేలా చేసుకున్న శ్రీహరిని, తల మీద నాగరాజుని అలంకారంగా ధరించిన శ్రీహరిని, సర్వయాగాలను తనలోనే చేర్చుకున్న యజ్ఞస్వరూపుడైన శ్రీహరిని, రాగద్వేషాలకు అతీతుడైన నిర్లిప్తుడిని, మునిశ్రేష్ఠులు గానం చేసే దైవమూర్తిని, దేవతలందరూ స్మరించే పరబ్రహ్మను, అన్ని గుణాలను అధిగమించిన స్వతంత్రమూర్తిని నేను భక్తితో పూజిస్తున్నాను, భక్తితో సేవిస్తున్నాను. ఫలశ్రుతి. ఇదం యస్తు నిత్యం సమాధాయ చిత్తం పఠేదష్టకం కంఠహారం మురారేః స విష్ణోర్విశోకం ధ్రువం యాతి లోకం జరాజన్మశోకం పునర్విందతే నో. ఈ అష్టకాన్ని ప్రతిరోజు ఏకాగ్రతతో భక్తితో చదువుతూ ఉండేవాళ్ళు, విష్ణువు యొక్క హారంలా హృదయంలో ఉంచుకునేవాళ్ళు, ఎవరైతే అలా ఉంచుకుంటారో శోకాలు లేని లోకాన్ని చేరుతారు. జననం మరణమనే బాధలను వారు ఇక ఎప్పుడూ పొందరు. ఇది శ్రీ పరమహంస స్వామి బ్రహ్మానంద విరచితం శ్రీహరిస్తోత్రం పూర్తయినది. తొలి ఏకాదశి రోజున ఈ అష్టకాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తే మన హృదయంలో శ్రీహరి స్థిరంగా నివాసముంటాడు. మన జీవితం నుంచి శోకాలు, భయాలు, కష్టాలు తొలగిపోతాయి. పునర్జన్మముల నుంచి విముక్తి లభిస్తుంది.
సర్వే జన సుఖినో భవంతు.